ఇక ఇక్కడ ఇక నిన్న పాపం క్రిషాంక్ మీ అందరికీ తెలుసు, దమ్ముంటే రా రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్, ములాఖత్లో క్రిషాంక్తో భేటీ, చెయ్యని తప్పుకు జైల్లో వేశారని ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతా. క్రిషాంక్కు సంబంధించి ఏం జరిగింది? సోషల్ మీడియాలో ఉస్మానియా యూనివర్సిటీలలో కరెంటుకు సంబంధించి నీళ్లకు సంబంధించి గత ప్రభుత్వం అక్కడ విద్యార్థులను ఏ విధంగా అన్నది, ఇప్పటి ప్రభుత్వం ఏమన్నది, వాస్తవం ఏంటిది, రేవంత్ రెడ్డి ఏదైతే షేర్ చేసిండో దాన్నే ఈయన షేర్ చేసిండు క్రిషాంక్. దాన్ని బట్టి ఫేక్ ఏంటిది, నిజమేంటిది, అబద్ధం ఏంది, నిజమేంది అని చెప్పినందుకు పాపం ఆయన తీసుకుపోయి జైలు వేసిళ్ళు. ఇగో రాజ్యం చేస్తున్న హింసాకాండ దీన్ని, అక్రమ కేసులు బనాయించడం. డైరెక్ట్గా చెప్తున్నాడు కదా దా రేవంత్ రెడ్డి నిజమేందో చూసుకుంటామని కేటీఆర్ చెప్తున్నాడు. అయినా కూడా స్పందించకపోతే ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుంది? తెలంగాణ బిడ్డలారా మీరు కూడా ఆలోచించు. ఇక మనుషుల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా కనీసం దీని గురించి. మానవత్వం, మనిషిని నేను నేను అన్నం తింటున్నా గడ్డి తినట్లేదు అన్న ఒక ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఓ ఎమ్మెల్యే కానీ, ఓ అధికారి కానీ స్పందించలేదండి. నిన్న గోడగూలి నిన్న గోడ మొన్న గోడగూలి వర్షంలో ప్రాణాలు, మనుషుల ప్రాణాలు కొట్టుకుపోతూ ఉంటే కూడా స్పందించని దుర్మార్గమైన పరిస్థితి. ఇక ఈ తెలంగాణలో ఇంత అద్భుతంగా ఉంటే ఇక మీకు కనబడుతుంది. స్కూటీలు లేవు కానీ లూటీ మొదలైంది. అరచేతిలో వైకుంఠం చూసి మోసపోయారు. సిగ్గు లేకుండా గ్యారంటీలు అమలు అయినాయి అంటున్నారు. రేవంత్ రెడ్డివి అన్ని రోత మాటలే. కల్వకుర్తి రోడ్ షోలో ఆ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా క్లియర్ కట్గా మీరు అందరూ తెలుసుకోరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు ఉంటాయి. మొదటి గ్యారంటీలలో మూడు అంశాలు. ఆ మొదటి దాంట్లో ఏంటిది అంటే ప్రధానమైన అంశం ఏంది అంటే మహిళలకు ఉచిత బస్సు. మొదటి గ్యారంటీలో ఒక్క అంశం మాత్రమే నెరవేరింది. అందులో ఐదు వందల సబ్సిడీ గ్యాస్ కానీ, రెండు వేల ఐదు వందల మహిళలకు ఇవ్వడం, ఇవన్నీ ఉన్నాయి. ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే భారతదేశంలోని అన్ని రాష్ట్రాల బడ్జెట్, పక్కనున్న పాకిస్తాను, చైనా, ఆఫ్ఘనిస్తాను, ఇంకా ఇతర రాష్ట్ర ఇతర దేశాలకు సంబంధించిన బడ్జెట్ అంతా అత్తే ఈడ సెట్ అవుతుంది. మీకు అర్థమవుతుందో లేదో, వీళ్ళు చేస్తారు అని నమ్మిర్రు అనుకోర్రి, ఇక అది ఉత్తమోచ్చ.